చెయ్యి ఏదో భుజం భుజం కలిపి చేస్తాం, మనమే చేయాలి మనమే చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఒక చాక్లెట్ ఇచ్చారు. ఏం చెప్తారు టోటల్గా ఎపిసోడ్ మీద?
గతంలో అన్న చెంబులో మట్టి తెచ్చిచ్చాడు, ఈసారి చెంబులో మట్టి కూడా తేకుండా సో మిమ్మల్ని నేను పొగడతాను, నన్ను మీరు పొగడండి, మన ఇద్దరం ఒకరికొకరం పొగుడుకునే విధానం అంటే సో మన తెలుగులో సామెత ఉంది కదా, పరస్మృతి స్మృతి పరస్పర స్మృతి అన్నట్లు. అలాగే పవన్ కళ్యాణ్కి చాక్లెట్ ఇవ్వటంలో ఉద్దేశం, హిందుత్వంలో నాకు పోటీ వస్తున్నావు, సో నన్ను మించే స్థాయి లేదు, నువ్వు చిన్న పిల్లోడు అని సో ఆయనకి చాక్లెట్ ఇచ్చిన పరిస్థితి. దరిద్రం అంటే చెప్పాలంటే దారుణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్, ఆ వాడు కూడా వాడకూడదు, కానీ అన్న ఎన్టీ రామారావు అంటే గొప్ప లెజెండరీ ఆయన, అన్ని జాతులు అందరూ కూడా ఆయన్ని ఆదరించిన వాళ్ళు, తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం, ఎందుకంటే మేమందరం కూడా ఆయన చూసి పెరిగిన వాళ్ళం. అలాంటి పార్టీ సో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి ముఖ్యంగా ఈ దేశంలో తీవ్రవాదులందరూ ముస్లింలన్న మాట్లాడుతున్న దుర్మార్గపు విధానంగా పవన్ కళ్యాణ్ మాట్లాడిన విధానం, అలాగే టీడీపీలో ఒక అమ్మాయి సో రామాయణం కాదు మహాభారతం కాదు భారత రాజ్యాంగం కావాలన్న మాట్లాడిన అమ్మాయిని సస్పెండ్ చేసిన పరిస్థితి. భారత రాజ్యాంగం వద్దు మీకు అంటే రామాయణం కావాలా అంటే మీరు మహాభారతం కావాలంటే మిగతా కులాలు మిగతా మతాల సంగతి ఏంటి అంటే ఈ దేశం భిన్నత్వం లేకత్వం తాటే లేని వాళ్ళు దేశద్రోహులే. మహమ్మద్ అలీ జిన్నా ఆ రోజు అదే ఆలోచించాడు, మీరు కూడా అదే ద్విజాతి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. ఆ రోజు మహమ్మద్ అలీ జిన్నా సావర్కర్ ఇద్దరు కూడా అదే కదా. సో ముస్లిం దేశం కావాలి, హిందూ దేశం కావాలి. మీరు ఇప్పుడు హిందూ దేశం కావాలని కోరుతున్నారు. రామాయణం కావాలంటే హిందూ దేశం కోరటమే కదా. మేమందరం అడుగుతుంది భారత రాజ్యాంగం. అన్ని మతాలు అన్ని జాతులు వాళ్ళ వాళ్ళు స్వేచ్ఛగా వెళ్ళిపోయి కలిసి బతకాలనేది కదా చెప్తుంది. అమ్మాయి అది మాట్లాడితే అమ్మాయిని సస్పెండ్ చేసి ఏనొచ్చాక దేశంలో టెర్రరిస్టులకు మతాన్ని అంటగట్టి పవన్ కళ్యాణ్ అంటగాగే విధానం, అలాగే బీజేపీతో అంటగాగే విధానం చూస్తూ ఉంటే పెద్ద ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. నేను చెప్పదలుచుకుంది టీడీపీకి దయచేసి అన్న ఎన్టీ రామారావు ఫోటో తీసేయండి. సో ఎన్టీ రామారావు ఫోటో తీసేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు. బట్ ఎన్టీ రామారావు ఫోటో పెట్టుకుని ఇట్లాంటి పనులు చేస్తే ఏంటంటే ఏదో రోజు ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ ఆ పార్టీ మీ చేతుల నుంచి జారిపోయే పరిస్థితి ఉంటుందనేది ఆమ్ ఆద్మీ పార్టీగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే గతంలో మీరు వెళ్ళిన విధానం ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందనేది చెప్పదలుచుకున్నాం.